ఇక గౌతమ్ని యామినిని బలవంతంగా స్టేషన్ తీసుకుని వెళ్ళి అతిథి విడిపిస్తుంది. ఇక దాంతో గౌతమ్ అతిథి చేతులు పట్టుకొని I'm sorry అతిథి అని చెప్తూ ఉండగా, రే నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటి గౌతమ్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని నాకు తెలుసు, అసలు ఏం జరిగింది అని అతిథి అడుగుతూ ఉండగా, ఇక గౌతమ్ అసలు అక్కడ అని నిజం చెప్పబోతూ ఉండగా అంతలో బుజ్జి పరిగెత్తుకుంటూ వచ్చి, మావయ్య నిన్ను అరెస్ట్ చేశారు అన్న కోపంతో జేజే అమ్మ వాళ్ళు కలిసి ఇంట్లోంచి పంపించేశారు అని చెప్తూ ఉంటాడు. ఇంట్లోంచి పంపించేశారా, ఎవరిని అని గౌతమ్ అడగగానే అహల్య అత్తని అని బుజ్జి చెప్పడంతో గౌతమ్ అలాగే అతిథి షాక్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు అహల్య దిక్కు తోచక రోడ్డు మీద అలా దీనంగా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో కారు యాక్సిడెంట్ అవటంతో జనం అంతా అక్కడ గుమ్మిగూడి ఉంటారు. ఆ కారులో యాక్సిడెంట్ కి గురైంది ఎవరో కాదు, అర్జున్ ప్రసాద్. యాక్సిడెంట్ అయి రక్తపు మడుగులో అచేతనంగా పడి ఉంటాడు. అహల్య జనం అంతా అక్కడ గుమిగూడటం చూసి ఎవరా అని తను కూడా వచ్చి చూడబోతూ ఉంటుంది. మరి అహల్యనే అర్జున్ ప్రసాద్ ని కాపాడుతుందా? అర్జున్ ప్రసాద్ మనసు మార్చుకొని అహల్యని ఇంట్లోకి ఆహ్వానిస్తాడా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.